ఫైబ్రోమైయాల్జియా కోసం కార్నివోర్ డైట్. కార్నివోర్ డైట్ నిజంగా ఫైబ్రోమయాల్జియాకు సహాయపడుతుందా? మీరు ఉత్తమ ఫలితాలు పొందేందుకు ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ వీడియోలో ఫైబ్రోమైయాల్జియా కోసం కార్నివోర్ డైట్ గురించి, ఇతర డైట్లతో దీని పోలికలు, అలాగే మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన విషయాలన్నీ వివరంగా తెలుసుకోవచ్చు. అంతేకాకుండా మీరు మీ పురోగతిని ఎలా ట్రాక్ చేయాలో, ఉత్తమ ఫలితాలు పొందేందుకు కొన్ని చిట్కాలు కూడా పంచుకుంటాం. హాయ్, నేను డాక్టర్ చాను దాసరి, గట్ మైక్రోబయోమ్ అసమతుల్యతల వల్ల కలిగే ఇన్ఫ్లమేషన్ను తగ్గించేందుకు కట్టుబడిన సర్జన్ని. నేను కూడా నా ఇరవైలో జీర్ణ సంబంధ సమస్యలు, ఆటోఇమ్యూన్ వ్యాధితో బాధపడ్డాను. ఆ అనుభవంతో నేను అభివృద్ధి చేసిన విధానం నాకే కాదు, నా రోగులకు కూడా పనిచేసింది. నా విధానాన్ని మైండ్ ఇమ్యూనిటీ అప్రోచ్ అని పిలుస్తారు. ఇది సంవత్సరాలుగా వేలాది మంది విజయాలను సాధించడంలో సహాయపడింది. మీరు లేదా మీకు తెలిసిన ఎవరికైనా ఫైబ్రోమయాల్జియా సమస్య ఉంటే మరియు వారు శాశ్వతంగా ఇన్ఫ్లమేషన్ను తొలగించుకోవాలనుకుంటే మా వెబ్సైట్ the clinic dot కామ్ను సందర్శించండి. నాతో డిస్కవరీ కాల్ షెడ్యూల్ చేసుకోండి. ఫైబ్రోమయాల్జియా రికవరీకి కొన్ని ప్రాక్టికల్ స్టెప్స్, అలాగే కేవలం ఆరు వారాల్లో స్థిరమైన ఫలితాలు ఎలా సాధించాలో నేను మీకు వివరంగా చెప్తాను. సరే, ఇప్పుడు విషయానికి వస్తాం. ఇప్పుడు ఫైబ్రోమయాల్జియా నిర్వహణ కోసం కార్నివోర్ డైట్ను మద్దతు ఇచ్చే కేస్ స్టడీస్ మనం చూసాం. కానీ దీనికి విరుద్ధంగా ఉన్న పరిశోధన కూడా ఉంది. కొందరు కార్నివోర్ డైట్ ఫైబ్రోమయాల్జియా అభివృద్ధికి కారణమవుతుందని కూడా సూచిస్తున్నారు. అంతా ఇంతగా విభిన్నంగా ఉన్న ఈ పరిశోధనల మధ్య మనం నిజంగా ఫైబ్రోమయాల్జియాకు పనిచేసేది ఏదో ఎలా తెలుసుకోవాలి? నేను నా వీడియోలో చెప్పినట్లుగా ఫైబ్రోమయాల్జియాకు ఉత్తమమైన ఆహారం గురించి ప్రతి వ్యక్తికి ప్రత్యేకంగా ఆహార ప్రణాళికలు రూపొందించుకోవాలని నేను గట్టిగా నమ్ముతాను. ఫైబ్రోమయాల్జియాకు ఆహారం పనిచేస్తుందో లేదో నిర్ణయించడానికి నేను నాలుగు ముఖ్యమైన ప్రమాణాలను ఉపయోగిస్తాను. ఈ నాలుగు ప్రమాణాలపై ఒకసారి మళ్ళీ చూద్దాం. మొదటిది ఫైటోన్యూట్రియంట్స్, రెండవది మాక్రోన్యూట్రియంట్ అవసరాలు, మూడవది మైక్రోబయోమ్ స్పెసిఫిసిటీ, నాలుగవది ఫుడ్ సెన్సిటివిటీ. ఈ ప్రమాణాల గురించి లోతుగా తెలుసుకోవాలంటే ఫైబ్రోమయాల్జియాకు ఉత్తమమైన ఆహారం వీడియోను చూడండి. నేను వాటిని త్వరగా సమీక్షిస్తాను. ఇప్పుడు ఫైబ్రోమయాల్జియాకు సూచించే ఫైటోన్యూట్రియంట్ డైట్, కార్నివోర్ డైట్ ఎలా ఉందో మాట్లాడుకుందాం. మీ పేగులోని హానికరమైన బ్యాక్టీరియా, ఫంగస్లు చక్కెర, స్టార్చ్లు, ఫైబర్ వంటి కార్బోహైడ్రేట్లను తింటాయి. దీనివల్ల ఉబ్బసం, వాయువు, ఇన్ఫ్లమేషన్, వాపు వస్తాయి. అయితే కార్నివోర్ డైట్ నిజంగా ఫైబ్రోమయాల్జియాకు సహాయపడుతుందా? అవును, కొన్నిసార్లు సహాయపడుతుంది. కానీ అది కేవలం ఈ సమీకరణం నుండి కార్బ్స్ను తొలగించడం వల్లే, వాపుకు కారణమయ్యే మూలాన్ని తగ్గించడం వల్లే. ఫైబ్రోమయాల్జియాకు కార్నివోర్ డైట్ పూర్తిగా జంతు ఆధారిత ఆహారాలపై దృష్టి పెడుతుంది. ఇందులో ఫైబర్, కార్బోహైడ్రేట్లు పూర్తిగా తొలగించబడతాయి మరియు సమతుల్యత కోసం ఎలక్ట్రోలైట్స్ను చేర్చుతారు. ఈ డైట్లో ఫైబర్, చక్కెర, స్టార్చ్లు, లాక్టోస్ వంటి అన్ని కార్బోహైడ్రేట్ల మూలాలను పూర్తిగా తొలగిస్తారు.
అవసరమైన కేలరీలు కొవ్వులు మరియు ప్రోటీన్ల నుండి అందుతాయి. ఈ పూర్తి తొలగింపే దీనిని కీటో వంటి లో కార్బ్ డైట్ల నుండి భిన్నంగా చేస్తుంది, ఎందుకంటే అవి ఇంకా కొంతమంది కార్బ్స్ను అనుమతించవచ్చు. ఇలా చేయడం ద్వారా ఈ కార్బోహైడ్రేట్లపై ఆధారపడే హానికరమైన బ్యాక్టీరియా మరియు ఫంగస్ను ఆకలితో అలమటింపజేస్తుంది. అందుకే ఫైబ్రోమయాల్జియాకు కార్నివోర్ డైట్ను తాత్కాలిక పరిష్కారంగా ఉపయోగించవచ్చు, ముఖ్యంగా తీవ్రత పెరిగినప్పుడు లేదా ఇతర డైట్లు ఫైబ్రోమయాల్జియాకు పనిచేయకపోతే. అయితే మనం ముందుగా చర్చించిన ఆ నాలుగు ప్రమాణాలు తప్పనిసరిగా పరిగణనలోకి తీసుకోవాలి. కార్బ్స్ను తొలగించడం వల్ల ఫైబ్రోమయాల్జియాను దీర్ఘకాలికంగా నిర్వహించడానికి అవసరమైన మౌలికమైన గట్ అసమతుల్యతలు పరిష్కరించబడకపోవచ్చు. దీని గురించి మనం తర్వాత లోతుగా తెలుసుకోబోతున్నాం. మొదటి ప్రమాణాన్ని చూద్దాం, ఫైటోన్యూట్రియంట్స్. ఫైటోన్యూట్రియంట్స్ అనేవి మొక్కల ఆధారిత సూక్ష్మ పోషకాలు. ఇవి యాంటీఆక్సిడెంట్లు మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లాభాలను అందిస్తాయి. ఫైబ్రోమయాల్జియా ఉన్నవారికి ఫైటోన్యూట్రియంట్స్ శరీరమంతా వాపును తగ్గించడంలో మరియు మొత్తం గట్ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయంలో సహాయపడతాయి. ఇక్కడ రెండు సున్నా రెండు సున్నాలో జరిగిన ఒక అధ్యయనం ఉంది. ఇది ట్రిప్టోఫాన్ మరియు మాగ్నీషియం సమృద్ధిగా ఉన్న ఆహారాలు ఫైబ్రోమయాల్జియా ఉన్న మహిళల్లో మానసిక అంశాలు మరియు నిద్ర నాణ్యతపై చూపే ప్రభావాన్ని పరిశీలించింది. మరొక రెండు వేల ఇరవై నాలుగు అధ్యయనం ఫైబ్రోమయాల్జియాలో మైటోకాండ్రియల్ డిస్ఫంక్షన్ పాత్రను పరిశీలించింది మరియు బోస్వెల్లియా సెరాటా అనే సహజ పాలిఫినాల్ లక్షణాలను నియంత్రించడంలో చూపే ప్రభావాలను అంచనా వేసింది. ఫైటోన్యూట్రియంట్స్ అనేవి ముఖ్యంగా polyphenols, terpenes, thiocyanates, fibre, resistant starches, omega కొవ్వులు మరియు ఆల్కలాయిడ్స్ వంటి అనేక ప్రధాన వర్గాల్లోకి వస్తాయి. ఈ పోషకాలు వాపును తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఇది ఫైబ్రోమయాల్జియా లక్షణాలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. కార్నివోర్ డైట్లో లోపం ఏమిటంటే ఇందులో ఎలాంటి ఫైటోన్యూట్రియంట్స్ ఉండవు. అయితే మీరు ఈ డైట్ను ప్రయత్నించాలనుకుంటే హర్బల్ టీలు తీసుకోవడం ద్వారా ఫైటోన్యూట్రియంట్స్ పొందవచ్చు. ఇవి కార్బోహైడ్రేట్లు, ఫైబర్ లేదా షుగర్స్ లేకుండా ఫైటోన్యూట్రియంట్స్ అందిస్తాయి. కార్నివోర్ డైట్కు సంబంధించిన ఇతర డైట్లు కూడా పరిశీలించవచ్చు. ఉదాహరణకు పాలియో, కీటో మరియు లో కార్బ్ డైట్లు. ఇవి ఫైటోన్యూట్రియంట్స్ను అనుమతిస్తాయి. కాబట్టి మీరు ఆ యాంటీ ఇన్ఫ్లమేటరీ లాభాలను పొందాలనుకుంటే ఇవి కూడా పరిశీలించదగినవే. కానీ ఒక కఠినమైన కార్నివోర్ డైట్లో మీరు ఫైటోన్యూట్రియంట్స్ పొందలేరు, అంటే ఫైబ్రోమయాల్జియా కోసం వాటి కొంత ప్రయోజనకరమైన ప్రభావాలను కోల్పోతారు. ఇప్పుడు మాక్రోన్యూట్రియంట్ అవసరాలపైకి వెళ్ళిపోదాం. ఫైబ్రోమయాల్జియా కోసం కార్నివోర్ డైట్ మాక్రోన్యూట్రియంట్ అవసరాలను తీర్చడంలో మంచి పని చేస్తుంది. మాక్రోన్యూట్రియంట్స్లో కార్బోహైడ్రేట్లు, కొవ్వులు మరియు ప్రోటీన్లు ఉంటాయి. మీ మాక్రోన్యూట్రియంట్ అవసరాలను నా వెబ్సైట్లోని కాలిక్యులేటర్ ఉపయోగించి లెక్కించవచ్చు. మీరు కార్నివోర్ డైట్ పాటిస్తుంటే మీ కార్బోహైడ్రేట్లను తగ్గిస్తూ, కొవ్వులు మరియు ప్రోటీన్లను పెంచుతూ ఈ సంఖ్యలను సర్దుబాటు చేయాలి. సాధారణంగా ఒక డైట్లో సగం కాలరీలు కొవ్వుల నుంచి రావడం మంచిదే. కానీ నాకు ఇష్టం లేని విషయం ఏమిటంటే మీరు పొందే ఈ కొవ్వులు సాచురేటెడ్ ఫ్యాట్స్ మరియు మాంసాహారాల నుంచి రావడం. ఇవి కొన్ని ఇన్ఫ్లమేటరీ ప్రక్రియలకు సంబంధించి ఉంటాయి. అలాగే మాంసంలో ఉండే జంతు ఆధారిత కొలెస్ట్రాల్ వల్ల శరీరంలో అరాకిడోనిక్ యాసిడ్ పెరగడం నాకు ఇష్టం లేదు.
ఫైబ్రోమయాల్జియా సంబంధిత ఇన్ఫ్లమేషన్కు సంబంధించిన ఈ రెండు మార్గాలను నేను నా ఛానెల్లోని ఇతర వీడియోల్లో వివరించాను. కాబట్టి మీకు మళ్ళీ తెలుసుకోవాలనిపిస్తే ఆ వీడియోలను చూసేందుకు సంకోచించకండి. నేను నా క్లయింట్ల కోసం డైట్లను రూపొందించినప్పుడు అవి స్పష్టమైన కారణాల వల్ల సాధారణంగా తక్కువ కార్బోహైడ్రేట్లతో ఉంటాయి మరియు ఎక్కువగా కొవ్వులు మొక్కల ఒమేగా వనరుల నుంచి వస్తాయి. అందువల్ల మీకు ఈ సమస్య ఉండదు. మ్యాక్రోన్యూట్రియంట్ దృష్టికోణంలో చూస్తే ఫైబ్రోమయాల్జియాకు కార్నివోర్ డైట్ పనిచేస్తుంది, కానీ కొవ్వు మరియు కొలెస్ట్రాల్ సమస్యలను పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఫైబ్రోమయాల్జియాకు కార్నివోర్ డైట్లలో మైక్రోబయోమ్ ప్రత్యేకతను పరిశీలిద్దాం. ఈ సమీకరణకు మళ్ళీ వెళ్దాం. మీ వద్ద చెడు బ్యాక్టీరియా మరియు ఫంగస్ ఉంటాయి. ఇవి కార్బ్స్ను తింటాయి. దాంతో ఇన్ఫ్లమేషన్ ఏర్పడుతుంది. ఫైబ్రోమయాల్జియాకు కార్నివోర్ డైట్లో కార్బ్స్ను తొలగించినా అది మంచి బ్యాక్టీరియా పెరుగుదలకు సహాయపడుతుందా? దానికి సమాధానం స్పష్టంగా లేదు. ఇది కొంతమందికి వివాదాస్పదంగా అనిపించవచ్చు అని నాకు తెలుసు, ఎందుకంటే యూట్యూబ్లో చాలామంది కార్నివోర్ డైట్లో గట్ మైక్రోబయోమ్ వైవిధ్యం మెరుగవుతుందని నమ్ముతారు. అలాగే దీనిపై చర్చించేందుకు రెడిట్లో కూడా అనేక థ్రెడ్లు ఉన్నాయి. కానీ నేను వందలాది లేదంటే వేలాది స్టూల్ స్టడీస్ను పరిశీలించిన నా అనుభవంలో ఫైబ్రోమయాల్జియాతో కార్నివోర్ డైట్ను అనుసరించే వ్యక్తిలో ఆరోగ్యకరమైన మైక్రోబయోమ్ను నేను ఎప్పుడూ చూడలేదు. ఫైబ్రోమయాల్జియాకు సంబంధించిన ఇన్ఫ్లమేషన్ తరచుగా గట్ మైక్రోబయోమ్ లోపం వల్ల వస్తుంది. అందుకే మా ప్రోగ్రాంలో మేము జపాన్ నుండి వచ్చిన పేటెంట్ పొందిన ప్రొబయోటిక్స్తో ప్రారంభిస్తాము. ఇవి గట్ మైక్రోబయోమ్ను మళ్లీ సరిచేసి హానికరమైన బ్యాక్టీరియాను బయటకు తోసేస్తాయి. కానీ మంచి బ్యాక్టీరియా వృద్ధిని ఎలా నిర్ధారించాలి? అది కార్బ్స్ను నివారించడం ద్వారా కాదు. సరైన ఫైటోన్యూట్రియంట్స్ను ఎంచుకోవడం ద్వారానే ఇది సాధ్యమవుతుంది. ఇక్కడే మైండ్ గట్ ఇమ్యూనిటీ పద్ధతి నిజంగా మెరిసిపోతుంది. మేము జాగ్రత్తగా రూపొందించిన ఆహార ప్రణాళిక ద్వారా లాభదాయకమైన బ్యాక్టీరియా వృద్ధిని ప్రోత్సహిస్తాము. ఇవి రక్షణాత్మక బయోఫిల్మ్ను ఏర్పరచి హానికరమైన బ్యాక్టీరియా మరియు ఫంగస్ను బయటకు తోసేస్తాయి. కొన్ని వారాల పాటు ఈ ప్రక్రియ కొనసాగినప్పుడు శరీరం హిస్టమిన్, ఆల్ఫా ఇంటర్ల్యూకిన్ వంటి ప్రో ఇన్ఫ్లమేటరీ మార్కర్ల ఉత్పత్తిని తగ్గిస్తుంది. ఫైబ్రోమయాల్జియాకు కార్నివోర్ డైట్ ప్రధాన సమస్య ఏమిటంటే ఇది అసలు మూల కారణాన్ని పరిష్కరించదు. ఖచ్చితంగా మీరు తాత్కాలికంగా హానికరమైన బ్యాక్టీరియాకు ఆహారం ఇవ్వడం ఆపవచ్చు, కానీ మీరు మళ్లీ ఫైబర్ లేదా స్టార్చ్లు లేదా చక్కెరలను తీసుకుంటే లక్షణాలు మళ్లీ ఉధృతమవుతాయి. ఈ నమూనాను నేను పదే పదే చూశాను. కార్నివోర్ డైట్లో ప్రజలు విఫలమవుతారు, ఎందుకంటే ఇది దీర్ఘకాలంగా కొనసాగించడానికి సాధ్యపడదు. వాళ్ళు మళ్లీ కార్బోహైడ్రేట్లు తినడం ప్రారంభించినప్పుడు లక్షణాలు తిరిగి వస్తాయి, ఎందుకంటే గట్ మైక్రోబయోమ్ లోపాన్ని అసలు పరిష్కరించలేదు. దీనికి విరుద్ధంగా ఫైబ్రోమయాల్జియాకు ఫైటో డైట్ అసలు మైక్రోబయోమ్ సమస్యలను ఎదుర్కొంటుంది. దీర్ఘకాలంలో మీకు ఆహారంలో మరింత స్వేచ్ఛను ఇస్తుంది. దీని అర్థం మీరు అప్పుడప్పుడు చీట్ మీల్స్ కూడా తీసుకోవచ్చు, దుష్పరిణామాలు లేకుండా. సాధారణంగా మేము ఎక్కువగా గట్ సంబంధిత సమస్యలను పరిష్కరించిన తర్వాత ప్రోగ్రాం రెండో లేదా మూడో నెలలో నా క్లయింట్లకు ఎలా చీట్ చేయాలో నేర్పుతాను. ఫైబ్రోమయాల్జియాకు కార్నివోర్ డైట్ ఈ రకమైన ఫ్లేరప్స్ సమయంలో సహాయపడవచ్చు, కానీ మనం మా క్లయింట్ల కోసం రూపొందించే ఫైటో డైట్లతో పోలిస్తే ఇది దీర్ఘకాలికంగా నిలబడే పరిష్కారం కాదు.
ఇన్నేళ్లుగా ఫైబ్రోమయాల్జియాకు కార్నివోర్ డైట్ ప్రయత్నించిన దీర్ఘకాలిక విజయాన్ని సాధించని అనేక మందితో నేను డిస్కవరీ కాల్స్ చేశాను. వారిలో చాలా మందికి తాత్కాలిక ఉపశమనం లభించింది, కానీ వారు మళ్లీ కార్బ్స్ తీసుకోవడం ప్రారంభించిన వెంటనే వారి లక్షణాలు తిరిగి వచ్చాయి. ఇది నేను తరచూ వింటున్న కథ. ఈ నిజాయితీ గల సమీక్ష మీకు ఫైబ్రోమయాల్జియా నిర్వహణ కోసం కార్నివోర్ డైట్ మీకు సరిపోతుందా లేదా అనే విషయంలో నిర్ణయం తీసుకోవడంలో సహాయపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఇది తాత్కాలిక ఉపశమనం ఇవ్వగలిగిన దీర్ఘకాలిక ఫలితాల కోసం కీలకం మూల కారణమైన గట్ మైక్రోబయోమ్ లోపాన్ని పరిష్కరించడంలోనే ఉంది. చివరగా ఫైబ్రోమయాల్జియాలో ఆహార సున్నితతల గురించి చివరి ప్రమాణాన్ని చర్చిద్దాం. ఫైబ్రోమయాల్జియా నిర్వహణలో ఆహార సున్నితతలు పెద్ద సమస్య. నా ఇతర వీడియోల్లో నాలుగు ప్రధాన ఆహార సున్నితత పరీక్షలను నేను వివరించాను. స్కిన్ ప్రిక్ టెస్ట్, ఇజీ బ్లడ్ టెస్ట్, ఐజీజ్ నాలుగు బ్లడ్ టెస్ట్ మరియు కొత్తగా వచ్చిన మీడియేటర్ రిలీజ్ బ్లడ్ టెస్ట్. ఈ పరీక్షల గురించి మీకు తెలియకపోతే ఫైబ్రోమయాల్జియా కోసం ఆహార సున్నితత పరీక్షలపై నేను చేసిన ఇతర వీడియోలను చూడవచ్చు. ఇప్పుడు కార్నివోర్ డైట్ విషయంలో మనం సంక్లిష్ట ప్రోటీన్లను పరిగణనలోకి తీసుకోవాలి. ఇది నేను ఇంతకు ముందు కూడా మాట్లాడిన విషయం. మీరు ఎక్కువ మొత్తంలో ప్రోటీన్ తీసుకున్నప్పుడు అవి ప్రోటీయస్ అనే ఎంజైమ్స్ ద్వారా కడుపు మరియు పై ప్రేగులో విరిగిపోతాయి. ఈ ఎంజైమ్స్ ప్రోటీన్లను విడివిడిగా అమినో ఆమ్లాలుగా విరగదీస్తాయి. ఇవి తర్వాత రక్త ప్రసరణలో శోషించబడతాయి. అయితే కొన్నిసార్లు ఈ ప్రోటీన్లు పూర్తిగా విరగకుండా చిన్న పెప్టైడ్ గొలుసులుగా మిగిలిపోతాయి. ఇవి శరీరంలో వాపును ప్రేరేపించవచ్చు. ఇది మనం తరచుగా జంతు ఆధారిత సంక్లిష్ట ప్రోటీన్లలో చూస్తుంటాము. కాబట్టి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ రకాల మాంసం లేదా గుడ్లకు సున్నితత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అందుకే కార్నివోర్ డైట్ ఫైబ్రోమయాల్జియాకు ప్రమాదకరంగా ఉండొచ్చు, ఎందుకంటే ఇది మీ ఆహార ఎంపికలను పరిమితం చేస్తుంది మరియు ఆహార సున్నితతలు వచ్చే అవకాశాన్ని పెంచుతుంది. సరే, ఇదే నా ప్రసంగం. కింద కామెంట్స్లో మీరు కార్నివోర్ డైట్ను అనుసరించిన అనుభవాన్ని, మీకు ఏమి పనిచేసిందో ఏమి పనిచేయలేదో చెప్పండి. మీ అనుభవాల గురించి వినాలని నాకు ఆసక్తిగా ఉంది. మీకు తెలుసు కదా, నేను నా క్లయింట్లలో మైండెడ్ ఇమ్యూనిటీ పద్ధతిని ఉపయోగించి గొప్ప విజయాన్ని సాధించాను. అలాగే నేను వ్యక్తిగతీకరించిన ఫైటోన్యూట్రియంట్ డైట్ మరియు ఫైబ్రోమయాల్జియా క్లయింట్లకు దీర్ఘకాలిక ఫలితాల కోసం లక్ష్యంగా గట్ మైక్రోబయోమ్ పునఃసమతుల్యతను బలంగా ప్రోత్సహిస్తున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనిపిస్తే ఇలాంటి మరిన్ని విషయాల కోసం లైక్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎప్పటిలాగే ఇది మైండ్ ఇమ్యూనిటీ క్లినిక్ నుండి డాక్టర్ చాను దాసరి మాట్లాడుతున్నాను. తదుపరిసారి కలుద్దాం.